కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా. ఇది అప్పుడు బాలయ్య బాబు గారు. కొంత వయసు వచ్చింది. లక్ష్మీ నరసింహ వచ్చేప్పటికి వాయిస్ చేంజ్ అవుతుంది, ఎవరికైనా వోకల్ కార్డ్స్ చేంజ్ అవుతాయి. సో అప్పుడు బాలకృష్ణ గారు ఎలా మాట్లాడతారు, కొద్దిగా బేస్ వాయిస్. అప్పుడు బాలస్వామి, కుల్లాయి స్వామి, రంగస్వామి, గోపాలస్వామి అని నలుగురు కొడుకులు పుట్టి చచ్చిపోయాక ఈసారి పుట్టేవాడు చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని నేను పుట్టినప్పుడు మొక్కి మరీ పెట్టారు మా నాన్న నాకు ఆ పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని. సో ఎంత పవర్ఫుల్ గా ఉంటది. సో ఇదే బాలయ్య బాబు గారు లేటెస్ట్ గా అఖండ చూశారు కదా మీ అందరూ. అఖండలో ఇంకా బేస్ అయింది, అంటే వాయిస్ లో రఫ్నెస్ వస్తుంది అనమాట. ఒక మంచి ఆయన సాధువులాగా చేసిన క్యారెక్టర్ అనమాట. కాలు దువ్వే నంది ముందు కాలు చాపిన పందివి, కాలు కూతలు కూస్తే కపాలం పగిలిపోద్ది. హర హర మహాదేవ్. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. సాక్షాత్ హరిహర మరి నాగేంద్ర స్వామి వారి ఆశీస్సులు మీ అందరికి ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. So ఇదే బాలయ్య బాబు గారు మీ అందరితో ఈ రోజు మన చీఫ్ గెస్ట్ గా వచ్చారు ఇక్కడికి. బయట మాట్లాడితే వాయిస్ చాలా రఫ్ గా ఉంటది, అంటే పబ్లిక్ మీటింగ్ లో ఆయన మాట్లాడే విధానం.
రేపు షూటింగ్ ఉందంట, 11:30కి వెళ్ళిపోతారంట. అవన్నీ ఒక్క కోతలేరా? లేదు లేదు.
చాలా సంతోషం.
ఉదయం కూడా నాకు ఛాన్స్ చెప్తూ ఫోటోలు కూడా.
నిజంగా చరిత్ర. ఇన్ని సంవత్సరాల నుంచి, ఎన్ని 17 సంవత్సరం కదా,
27.
ఆ?
27.
27. మామూలు విషయం కాదు. 27 సంవత్సరాల నుంచి ఇంత పెద్ద పెద్ద ఎవర్రా నువ్వు? ఆ?
ఇప్పుడు ఏం చెప్పమంటావు ఆయనకి?
ఎవర్రా నువ్వు? ఏమిటో గట్టిగా చప్పట్లు. ఏమిటా? ఏయ్, ఆయన ఏమిటి? ఆ? అది మీ అందరూ ప్రేమపూర్వకంగా మాకు ఎల్లప్పుడూ మీ ఆశీస్సులు అందించాలని, హరిహర బాల నాగేంద్ర స్వామి వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మా పోలీసు వారు వాళ్ళు చక్కగా మేలుకొని డ్యూటీ చేయబట్టే మనం ఇంట్లో హాయిగా నిద్రపోతున్నాం. మరి రాత్రిపూట గస్తీ కాస్తూ బస్తీలో తిరిగే వాళ్ళని మరి ఇలా సుస్థి వచ్చేటట్టు చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు జీవితంలో కుస్తీ పడ. ఒకసారి గట్టిగా చప్పట్లు డిపార్ట్మెంట్. అది ఏ నువ్వు అరిస్తే భయపడటానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్ని కాల్చి పడేస్తానా కొడుక. రాజకీయం నువ్వు తినే ఫుడ్ లో ఉంటుందేమో, నువ్వు పడుకునే బెడ్లో ఉంటుందేమో, నాకు బ్లడ్ లోనే ఉందిరా బ్లడీ ఫూల్స్. ఫ్లూట్ జింక ముందు ఊదు, మా హరిత ముందు కాదు. సో ఇలాగే మన బాలయ్య బాబు గారిని ఇన్ని రకాలుగా ఇమిటేట్ చేసుకోవచ్చు. ఇంకా మీ నుంచి కావాలి నాకు, మీరు అడగాలి, నేను చెప్పాలి.